YS Rajasekhara Reddy జయంతి కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. వైఎస్ జగన్ ట్విట్టర్లో ఓ ఎమోషనల్ ట్వీట్ని పోస్ట్ చేశారు. నాన్న, మీ 75వ పుట్టినరోజు మా అందరికీ పండుగ రోజు. కోట్లాది కుటుంబాలు ఈ రోజు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాయి. వైఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు మీ పుట్టినరోజున సేవా కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నారు. ప్రజా శ్రేయస్సు కోసం మీరు చూపిన మార్గం మాకు శిరోధార్యం. జీవితాంతం మీరు పాటించిన క్రమశిక్షణ, చేసిన కఠోర శ్రమ, రాజకీయాల్లో మీరు చూపిన ధైర్య సాహసాలు మాకు మార్గం. మీ ఆశయాల సాధనే లక్ష్యంగా, కోట్లాది కుటుంబాల క్షేమమే ధ్యేయంగా చివరి వరకు మా కృషి అంటూ అందరినీ కదిలించేలా ఓ పోస్ట్ని పెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. వైఎస్ జగన్ ట్విట్టర్లో ఓ ఎమోషనల్ ట్వీట్ని పోస్ట్ చేశారు. నాన్న, మీ 75వ పుట్టినరోజు మా అందరికీ పండుగ రోజు. కోట్లాది కుటుంబాలు ఈ రోజు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాయి. వైఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు మీ పుట్టినరోజున సేవా కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నారు. ప్రజా శ్రేయస్సు కోసం మీరు చూపిన మార్గం మాకు శిరోధార్యం. జీవితాంతం మీరు పాటించిన క్రమశిక్షణ, చేసిన కఠోర శ్రమ, రాజకీయాల్లో మీరు చూపిన ధైర్య సాహసాలు మాకు మార్గం. మీ ఆశయాల సాధనే లక్ష్యంగా, కోట్లాది కుటుంబాల క్షేమమే ధ్యేయంగా చివరి వరకు మా కృషి అంటూ అందరినీ కదిలించేలా ఓ పోస్ట్ని పెట్టారు.